ఈ శారీస్ మీరు ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేయొచ్చండి, ఎందుకంటే కాటనే కాబట్టి కంఫర్ట్ ఉంటుంది. లుక్ వైజ్గా డిజైన్స్ చూడండి చాలా బాగా వస్తున్నాయి. ఈ లుక్ వైజ్గా కూడా మీకు ప్రీమియం లుక్ వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, శారీలో మీకు కనిపించేది ఈ కాంబినేషన్ కూడా బాగుంది. డార్క్ రెడ్ అండి, డార్క్ రెడ్ బొట్టు కలర్ అంటారు కదా, కొంచెం డార్క్ రెడ్లో వస్తుంది. బోర్డర్స్ రెండు కూడా మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంది. గొల్లబామ బోర్డర్స్ వచ్చాయి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. మీరు Bhavana handlooms collection so website నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. మన వెబ్సైట్ వచ్చేసి www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు గద్వాల్ శారీస్ నుంచి ప్రింటెడ్ శారీస్ వరకు all types of cotton sarees available ఉంటుంది. మీకు నచ్చితే వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. ఈ వీడియోలో మీకు సో మలై కాటన్ ఫ్యాబ్రిక్ అండ్ మీకు కలంకారీ డిజైన్స్, ఈ టూ డిజైన్స్, ఈ టూ ఫ్యాబ్రిక్స్ చాలామంది అడుగుతున్నారు. సో వీడియో మొత్తం ఇవే చూపిస్తాను. వీడియోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్స్ కలంకారీ డిజైన్స్ అండి. అంటే మీకు ఈ మోడల్స్ అన్నీ కూడా ఫ్యాబ్రిక్ మాత్రం ఒకటే ఉంటుంది, కాటన్ మాత్రమే, ప్యూర్ కాటన్ విత్ 100 కౌంట్ మాత్రమే ఉంటుంది. శారీలో వచ్చే డిజైన్స్ మాత్రం కలంకారీ డిజైన్స్, క్లాసికల్ డిజైన్స్. చాలామంది అడుగుతున్న కాంబినేషన్స్ కలంకారీలో. మీకు వీటిలో పైన బార్డర్ వచ్చేసి ఇలాగా స్మాల్ బార్డర్ ఇస్తారండి ప్లెయిన్లో. బాటమ్ మీకు ఏదైతే వస్తుందో అది శారీలో హైలైట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు మొత్తం కూడా. సో ఇలాగ ప్రింటెడ్ డిజైన్. ఇవి భావన హ్యాండ్లూమ్స్ ప్రొడక్షనే, మీకు ఓన్ ప్రింటెడ్ శారీస్ ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఇవన్నీ కూడా. అండ్ పైన మీకు middle part of the sari అంతా కూడా ఇలాగ డిజైన్. వీటిలో వచ్చే బ్లౌజెస్ 80 సెంటీమీటర్స్. సో చూడండి బ్లౌజ్ కాంబినేషన్ ఎలా ఉంటుందో, ఇలాగా 80 సెంటీమీటర్స్ కాంబినేషన్ ఉంటుంది. శారీ మొత్తం 5.50 with light weight and పైచింగ్ చూడండి మీకు 1 మీటర్ వరకు డిజైన్. వీటి price 799 free shipping all over India. మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ చూడండి, ఈ కలర్ మనకి కొంచెం లైట్ సంపంగిలో కలర్ వచ్చింది ఈ కాంబినేషన్ అనేది. అండ్ వీటిలో మీకు వచ్చే కలర్స్ నియర్లీ 10 కలర్స్ వరకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒకవేళ మీకు ఈ శారీస్ ఇంకా నచ్చాయంటే ఖచ్చితంగా ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీటిలో ఇంకా ఎక్కువ డిజైన్స్, వేరే డిజైన్స్, ఎక్కువ కలర్స్ కాంబినేషన్స్ నెక్స్ట్ టైం మళ్ళీ చూపిస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే మీకు నచ్చాయంటే ఖచ్చితంగా మళ్ళీ వీడియోలో వేరే డిజైన్స్ చూపిస్తాను. బ్లౌజ్ ఇలా వస్తుంది అండ్ పైచింగ్ చూడండి మీకు ఇలా ఉంటుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, మీరు ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కానీ మేము ఫొటోస్ కూడా పంపిస్తాము. మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేసి ఆల్ ఓకే అనుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరికి వచ్చి కూడా శారీస్ పర్చేస్ చేయొచ్చండి. భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి Palnadu జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar, Kodanda Ramalayam temple, near by location Pandaripuram Sugali colony. ఇదండి అడ్రస్ వచ్చేసి. మీరు నియర్ బై లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేయండి. షాప్ దగ్గరకు వచ్చి మీరు ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్, మా దగ్గర కాటన్ శారీసే ఉంటాయి కాబట్టి కాటన్లో మీరు అన్ని డిజైన్స్ చెక్ చేసి మీకు ఏ శారీస్ నచ్చితే అవి మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు. పైట్ చెంగిలా వస్తుంది. వీటిలోనే ఇంకో కాంబినేషన్ చూడండి, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. మెయిన్గా వీటిలో వచ్చే కలర్స్ మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుందండి. అని చెప్తున్నాను కదా, ఇవి మన ప్రొడక్షన్ భావన హ్యాండ్లూమ్స్, మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రొడక్షనే కాబట్టి మీకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. క్వాలిటీ మాత్రం the best output మాత్రమే మీకు వస్తుంది. పైట్ చింగిలాగా. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ are DTDC ఈ టూ కొరియర్ సర్వీస్ నుంచి మీకు ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తాము. ఇన్ కేస్ మీకు ఈ టూ కొరియర్ ఆప్షన్స్ మీ ఏరియాకి అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ పైచింగ్ ఇందులో ఇలా వస్తుంది. ఈ శారీ పార్సిల్స్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీ డెలివరీ లొకేషన్స్ని బట్టి షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మా మెయిన్ ప్రియారిటీ అండి. పళ్ళు ఇలా వస్తుంది. ఈ శారీస్ మీరు ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేయొచ్చండి, ఎందుకంటే కాటనే కాబట్టి కంఫర్ట్ ఉంటుంది. లుక్ వైజ్గా డిజైన్స్ చూడండి చాలా బాగా వస్తున్నాయి. ఈ లుక్ వైజ్గా కూడా మీకు ప్రీమియం లుక్ వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, శారీలో మీకు కనిపించేదంతా కూడా ప్రింటెడ్ డిజైన్ అండి. మొత్తం మీకు శారీ కనిపించేదంతా ప్రింటెడ్ వస్తుంది. బట్ ప్రింట్ మాత్రం చాలా న్యాచురల్గా ఉంటుంది. బ్లౌజ్ ఇలాగా అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. ఇందులోనే ఇంకొక కాంబినేషన్. సో ఇది కూడా లైట్ కలర్ కాంబినేషనే. సో ఇవి మీకు ఫొటోస్ అయినా క్లియర్గా పంపిస్తామండి. ఫొటోస్లో డిజైన్స్ కానీ ఇంకా మీరు డీటెయిల్స్ క్లియర్గా చూడొచ్చు ఫొటోస్లో. బ్లౌజ్ ఇలా వస్తుంది అండ్ పైచింగ్ చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. సో బాటమ్ బార్డర్ మాత్రం కొంచెం వైట్ కలర్ కాంబినేషన్ వచ్చి మొత్తం ప్రింటెడ్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఈ శారీకి ఇలా వస్తుంది. And pure cotton with 100 count printed cotton sarees ఇవన్నీ. వీటి ప్రైజెస్ కూడా 799 free shipping all over India. And ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. సో ఈ శారీస్ మీకు హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. చాలామంది రీసెంట్గా హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ కావాలి, హ్యాండ్ బ్లాక్లో కొంచెం మలై కాటన్ ఫ్యాబ్రిక్ కావాలని అంటున్నారు. మీకు మలై కాటన్లోనే hand block designs with two borders కూడా beautiful hand block half white బోర్డర్లో వస్తుంది. Saree middle part of the saree అంతా డార్క్ ఆరెంజ్ కలర్. ఫ్యాబ్రిక్ మాత్రం చెప్తున్నానండి మీకు 100 కౌంట్ చాలా బాగుంటుంది మలై కాటన్లో. బ్లౌజ్ మాత్రం ఈ శారీకి ఇంకొక హైలైట్ కాంబినేషన్, మీకు బార్డర్ ఏదైతే వచ్చిందో అదే కాంబినేషన్లో 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది ఆల్ ఓవర్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్తో. అండ్ పైట్ చెంగ్ చూపిస్తే పైట్ చెంగ్ కూడా బాగుంటుందండి.
ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 780 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. వీటిలోనే ఇంకొక కలర్. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. డార్క్ రెడ్ అండి, డార్క్ రెడ్ బొట్టు కలర్ అంటారు కదా, కొంచెం డార్క్ రెడ్లో వస్తుంది. బోర్డర్స్ రెండు కూడా మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంది. గొల్లబామ బోర్డర్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. ఇవన్నీ మీరు భవన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు ఈ కలెక్షన్ అంతా. పళ్ళు ఇలా వస్తుంది. చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. సో శారీ నచ్చింది కానీ పేమెంట్స్ ఎలా చేయాలని. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ప్రజెంట్ లేదండి. ఇందులోనే మీకు yellow colour combination, classical yellow colour, చాలామంది ఇష్టపడే కాంబినేషన్. ఈ కాంబినేషన్ వచ్చేసి malai cottons with hand block designs. ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ లాగా. ఈ శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి, క్లాసిక్గా ఉన్నాయి, కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది, అఫీషియల్గా ఉంటుంది. ఈ మోడల్లో మీరు చూస్తున్న last and beautiful design ఇటానిక్ blue colour combination sari. And చెప్తున్నాను మళ్ళీ మీకు కలర్స్ మాత్రం పోవండి, కొంచెం డార్క్ కలర్స్ వచ్చినా కలర్స్ మాత్రం మీకు పోవు. ప్రతిసారి కలర్ మాత్రం గ్యారంటీ ఉంటుంది. అండ్ పైచింగ్ చూడండి 1 మీటర్ వరకు ఇలాగా. వీటి ప్రైస్ వచ్చేసి మీకు చాలా reasonable price, 780 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన కలెక్షన్స్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.